హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఎప్పటి నుంచో కేక్ చేయాలనుకుంటున్నాను. హర్షి పాప ప్రతిసారి అడుగుతూనే ఉంది. అలాగే స్కిప్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజైతే ఈ కేక్ సింపుల్గా మా ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా చేశానో ఒకసారి అయితే చూడండి.
కేకు కావాల్సినవన్నీ ఒక్కొక్కటిగా నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి.
ఇదిగండి, కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. అలాగే పంచదార పంచదార పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా పంచదార అయినా వేసుకోవచ్చు. పంచదార వచ్చేసి కప్పుకి కొద్దిగా అయితే తగ్గించి వేసాను. అలాగే ఒక కప్పు అంటే నా దగ్గర ఈ కేక్ బ్యాటర్ చేసుకునే మెజర్మెంట్ కప్పులు అయితే ఉన్నాయి. మెజర్మెంట్ కప్పులు అయితే వాటితోటి అయితే ఒక చిన్న కప్పుతోటి పెరుగు అయితే వేసాను. పెరుగు వేసిన తర్వాత పంచదారలో వేసి అలా ఆ విస్కర్ తోటి అయితే బాగా డిప్ చేశాను అనమాట. అంటే కలిపేసాను. అలాగే కొంచెం ఇంకొక చిన్న కప్పుతోటి పాలు అయితే సగం అయితే వేసి సగం అయితే పక్కన అయితే పెట్టేసాను. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ పాలు, ఆ పెరుగు, పంచదార, ఈ పాలు మొత్తం అయితే ఇలా మిక్స్ అయితే చేశాను. పంచదార పౌడర్ అయితే వేయలేదు కదా, అందుకే పంచదార కరగటానికి ఈ పాలు వేసాను కదా, బాగా కలిసిపోయింది అనమాట. అంటే కరిగిపోయింది. ఇప్పుడైతే నేను మైదా పిండి వేయకుండా గోధుమ పిండి అయితే ఈ మెజర్మెంట్ కప్పుల్లో ఒక పెద్ద కప్పు అయితే గోధుమ పిండి అయితే వేసాను. గోధుమ పిండి ఫ్రెష్గానే ఉంది. దీంట్లో పీచులు కానీ ఎలాంటి ఏమీ లేవు అనమాట. అంటే నలకలు ఇలాంటివి ఏం లేవు. కానీ ఇలా జల్లి గిన్నెలు అయితే మనకి టీ కానీ అవి వడకట్టుకునే ఈ గిన్నెలు, ఈ జల్లెళ్ళు ఉంటాయి కదా, వాటితోటి అయితే ఇలా జల్లించుకోవాలన్నమాట. అలాగే వేసామనుకోండి కొంచెం గడ్డలు గడ్డలుగా మనం ఇందులో వేసి కలిపేటప్పుడు అవి మెత్తగా అయితే రాదనమాట. ఇలా జల్లించడం వలన మనకి పొడి పొడిగా బాగా కలిసిపోతుంది ఈ పిండి అయితే. అలాగే ఇప్పుడైతే గోధుమ పిండి ఒక కప్పు వేసాను కదా, అదంతా బాగా కలిపేసాను. అలాగే కోకో పౌడర్ అయితే వేసాను అనమాట. గోధుమ పిండి ఒక పెద్ద కప్పు అయితే తీసుకున్నాను. అందులో చిన్న కప్పు వచ్చేసి ఈ కోకో పౌడర్ అయితే తీసుకున్నాను. అచ్చంగా గుడ్డు, అలాగే ఈ మైదా పిండి కొద్దిగా, గోధుమ పిండి కొద్దిగా, ఈ గుడ్డుతో కూడా అంటే ఎగ్తో కూడా చేసుకోవచ్చు, లేదా అచ్చంగా ఈ కోకో పౌడర్ వేయకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే కోకో పౌడర్ గోధుమ పిండితోటి ఈరోజు కేక్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగండి, నా మొత్తం అయితే ఇలా జల్లించుకున్నాను కదా, ఇందులో అయితే బేకింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది వేయటం వల్ల మనకి స్పాంజీగా మెత్తగా కేక్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే ఇదిగండి అయిపోవచ్చింది అనమాట. ఇంకొకటి అయితే కొత్తదైతే ఉంది. ఇందులో ఉన్న మొత్తం ఈ బేకింగ్ పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసాను అనమాట. ఈ మెజర్మెంట్ కప్పులు కానీ ఉంటే కేక్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ అవుతాయి అనమాట. క్వాంటిటీ ఎంత వేసుకోవాలో వీటిల్లోనే బాగా తెలిసిపోతుంది. Half cup baking baking powder అయితే వేసాను. అలాగే వెనిలా ఎసెన్స్ అయితే కొంచెం, వెనిలా ఎసెన్స్ అదైతే కొంచెం ఒక హాఫ్ కప్ అయితే వేసాను. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ఒక హాఫ్ కప్ అయితే వేసాను. కొద్దిగా అయితే పక్కనైతే పెట్టుకున్నాను, మళ్ళీ ఎక్కువైపోతే జారుడుగా అయిపోతుంది. అలాగే ఇక్కడైతే ఇదిగండి మంచి స్మెల్ టేస్ట్ కోసం యాలకుల పౌడర్ అయితే వేసాను. ఇక వేసిన తర్వాత మొత్తం అయితే ఇలా అయితే కలుపుకోవాలి. వెనిలా ఎసెన్స్ ఏంటంటే ఇందులో మనం ఎగ్గు వేస్తేనే ఆ నీసు స్మెల్ రాకుండా వెనిలా ఎసెన్స్ అయితే వేస్తారు. కానీ నేనైతే ఎగ్ వేయకపోయినా కూడా అదైతే వేసాను అనమాట, బాగుంటుందని. ఇక్కడైతే ఇదిగోండి, ఇలా బ్యాటరీ కలుపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా పాలు, కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటూ పాలతోటే కలిపేసుకుంటే బాగా లూజుగా వస్తుంది. బాగా ఈ కేక్ బ్యాటర్ అయితే బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత బాగా కలిపితే అంత స్పాంజీగా అంత బాగా ఈ కేక్ అయితే బాగా వస్తుంది అనమాట. అందుకే ఈ కేక్ బ్యాటర్ కలుపుకోవటానికి సపరేట్గా వీటికైతే ఉంటాయి అన్నమాట. కాకపోతే మా దగ్గర అయితే అవైతే లేవు. మేము ఎప్పుడు కేక్ అయితే చేయం కదా, ఎప్పుడో కావాల్సి వచ్చినప్పుడే ఇలా అయితే కొద్ది కొద్దిగా అయితే చేసుకుంటాము. ఇలా కలుపుకోవాలంటే ఖచ్చితంగా ఇలా ఇసుకరైతే ఉండాలి, చిన్నది కానీ పెద్దది కానీ. కొంచెం పిండి క్వాంటిటీ ఎక్కువైతే చిన్నదైతే సరిపోదు, ఇలా పెద్ద ఇసుకరైతే కావాలి. ఇలా బాగా బీట్ చేయాలన్నమాట. మనం ఎంత బాగా బీట్ చేస్తే ఇలా బాగా కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. ఇంతకన్నా లూజ్ అయితే ఉండకూడదు, అంతకన్నా గట్టిగా అయితే ఉండకూడదు. ఇలా పైకి లేపితే ఇందాక చూసారు కదా, ఇలా రిబ్బన్ లాగా అయితే పడాలన్నమాట. అలా పడితేనే మనకి కేక్ బ్యాటరీ బాగా పర్ఫెక్ట్గా కలిసినట్టు మనకి అర్థమైపోతుంది. అప్పుడే మనకి కేక్ చాలా బాగా అయితే కుదురుతుంది. మొత్తానికి ఈ కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ ఆ వీడియో అయితే కొంచెం స్కిప్ అయిపోయింది అనమాట. నేను కట్ చేశాను, అంటే వీడియో రికార్డింగ్ అయ్యింది అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇలా వెడల్పు ఉన్న ఒక ప్లేట్, అంటే ఇదైతే నేను రైస్ కుక్కర్కి అయితే వచ్చిందనమాట. ఇది ఇదైతే వెడల్పుగా ఉంది, బాగుంటుందని ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవటానికి ఇది బాగుంటుందని నేను కేక్ ఇందులో అయితే చేస్తున్నాను అనమాట. ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి గోధుమ పిండి అలా రాసేసిన తర్వాత ఇంక ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ అయితే అందులో అయితే వేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. ఇదిగండి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వేరుశనగపప్పు అయితే వేసాను. జీడిపప్పు అయితే లేవనమాట. ఇంక అప్పటికప్పటికే అనుకొని ఈ కేక్ అయితే రెడీ చేశాను కదా, ఇంక వేరుశనగపప్పు అయితే ఇలా వేసాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారు కదా మనం కేక్ బ్యాటరీ ఎలా కలుపుకోవాలో. ఇప్పుడైతే ఇదిగండి ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకున్నాను, అదైతే హీట్ చేసాను. దాంట్లోకి అయితే స్టాండ్ అయితే పెడుతున్నాను. అలాగే ఇదిగో ముందుగా మనం కలుపు కేక్ కోసం కలుపుకున్న బ్యాటరీ ఇందులో అయితే వేసేసాం కదా, మొత్తం మిక్స్ చేసి ఇప్పుడైతే ఇందులో అయితే పెట్టేస్తున్నాను. వెడల్పుగా ఉన్నదైతే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను దేంట్లో పెట్టాను ఒకసారి అయితే చూపిస్తాను.
మొత్తానికి రెడీ చేసి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ అయితే నేను ఇలా వెడల్పుగా ఉన్న ఇది చేపల గిన్నె అనమాట. చేపల పులుసు చేసుకునే గిన్నె ఇది వెడల్పుగా బాగా సెట్ అయింది. ఇందులో అయితే పెట్టేశాను.
ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో ఆ వెడల్పుగా ఉన్న ఈ కేక్ కేక్ బ్యాటర్ కలిపాం కదా, అది పెట్టేస్తే బాగా సెట్ అయిపోయింది అనమాట. ఇది వేస్ట్గా పడి ఉంటుంది అనుకుంటున్నాను, కానీ దీనికైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. అమ్మయ్య, ఇక మళ్ళీ అంటే అంత వెడల్పుగా ఉన్న ఈ గిన్నెలు అయితే లేవన్నమాట. మళ్ళీ స్టీల్ పెట్టే వాటికన్నా ఇదైతే ఎలాగో ఇంట్లో వేస్ట్గా పడుంది కదా, ఇక దాంట్లో అయితే ఎప్పుడైనా కేక్ చేసుకోవటానికి బాగుంటుంది అనమాట. చిన్న చిన్న ఇంకోటైతే చిన్న అంత అంత అనమాట కేక్ చేసుకునేది. అదైతే వేరే అన్నం వండుకునే దబర్లు అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే వెడల్పుగా ఉంది కాబట్టి దీంట్లో పెట్టుకోవడానికి కరెక్ట్గా బాగా సెట్ అయిపోయింది అనమాట. అలాగే ఇప్పుడు దీని దీంట్లో పెట్టేసి హీట్ చేసిన తర్వాత ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను, మరి అంత హైలో కాకుండా లోపల నుంచి బాగా ఉడకాలి కదా, అంత సిమ్లో కాకుండా అంత హైలో కాకుండా పెట్టేశాను అనమాట. ఒక పావు గంట తర్వాత చూద్దాము మరి ఎలా ఉడికిందో.
పావుగంట తర్వాత అంటే పావుగంట పైన పట్టింది. ఇప్పుడైతే చూద్దాము. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉన్నానులేండి. అలా పెట్టేసి వదిలేసామనుకోండి మాడిపోతుంది అనమాట. అందులో అడుగు అడుగున నీళ్ళు కూడా అయితే పోయలేదు కదా, అందుకే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం వీడియో తీస్తూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, మీకు కూడా బోరు కొట్టినట్టు ఉంటుంది. అందుకే ఇక వీడియో అయితే తీయలేదు. ఇక డైరెక్ట్గా ఇక ఇది మొత్తం బేక్ అయిన తర్వాత మాత్రమే చూపిస్తున్నాను. ఓవెన్ లేకపోయినా కూడా ఇంట్లో ఇంట్లోనే కేక్ అయితే చాలా ఈజీగా అయితే మనం ఏదైనా పండగలప్పుడు, న్యూ ఇయర్ అప్పుడు ఇందులో పిల్లలకి ఏంటంటే ఈ ఈజీగా ఇలా చేసి పెట్టచ్చు అనమాట. హెల్దీ కదా, ఇందులో అయితే క్రీమ్ అయితే ఉండదు కదా, మన ఇంట్లో చేసింది అయితే పిల్లలకి చాలా హెల్దీగా అయితే చేసి పెట్టచ్చు.
చూసారు కదా, కేక్ అయితే చాలా బాగా కుక్ అయిందనమాట. బాగా కుక్ అయ్యి పగిలినట్టు కూడా పైకి అయితే వచ్చేసింది. అసలు చాకుకు కూడా కొద్దిగా కూడా అంటుకోలేదనమాట. చాలా బాగా ఉడికింది, అంటే కుక్ అయింది బాగా. ఒక పది నిమిషాల తర్వాత కొంచెం హీట్ తగ్గుతుంది కదా, అప్పుడైతే అప్పుడైతే చూద్దాము. చాలా వేడిగా అయితే ఉందనమాట.
చూసారు కదా, పావు గంట అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందనమాట. అంటే ఫస్ట్ హైలో పెట్టుకొని హీట్ చేసుకున్నాము. తర్వాత గే కేక్ బ్యాటర్ పెట్టిన తర్వాత కొద్దిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. లోపల దాకా ఉడకాలి కదా. మొత్తానికి కేక్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత మనం ప్లేట్లో తిరగదిప్పక ముందే ఇలా అంచులకి అనేది అంటుకోకుండా చాకుతోటి మనం అలా చుట్టూ రౌండ్గా అలా కట్ చేసినట్టుగా అలా చేసామనుకోండి, అంటుకోకుండా చాలా ఈజీగా వస్తుంది. అసలు ఉడకంగానే అంటుకోకుండా అదే అంటే ఆ గిన్నెకి అంటుకోకుండా గిన్నెనైతే వదిలేసింది అనమాట. ఎందుకంటే మొత్తానికి కొద్దిగా హీట్ చల్లారిన తర్వాత ఇప్పుడైతే చూసారా కేక్ అయితే చాలా బాగా అయితే కుదిరిందనమాట. ఇలా ప్లేటు ప్లేట్లో పెట్టేసి ఇలా తిరగదిప్పగానే ఈజీగా అసలు ఊడిపోయిందనమాట. ఇలా కేకు తిరగదిప్పిన తర్వాత ఇదిగండి ఇలాగని మనం తడితే ఆ ప్లేట్కి అనేది అంటుకోకుండా ఇలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. హర్షి పాప అయితే చూడండి మొఖంలో ఎంత కళకళలాడుతుంది అనమాట. పిల్లలకి కేక్ అంటేనే చాలా ఇష్టపడతారు కదా, చాలా ఇష్టం అనమాట వాళ్ళకి కేక్ అంటే. స్కూల్కి వెళ్ళే టైంలో స్నాక్స్గా ఈ పిల్లలకి ఇలా కేకు హెల్దీ అయిన ఈ కేకు ఇలా చేసి పెడితే కేక్ కానీ ఇంకేదన్నా మనం పెడతాం కదా, ఇలా కేక్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇలా స్నాక్స్గా స్కూల్ టైంలో మనం ఇచ్చి పంపిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. మా హర్షి పాపం చూడండి ఎంత కలకల్లాడిపోతుందో ముఖం అయితే. కోకో పౌడర్ తోటి ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా అయితే వచ్చిందనమాట. ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందని అనుకోలేదు. పైన అయితే జీడిపప్పు బదులు నేను ఈ వేరుశనగ పప్పు అయితే వేసాను అనమాట.
కేక్ అయితే చూస్తారు కదా, చాలా ఈజీగా మా ఇంట్లో ఉన్న వాటితోటే చేశాను అనమాట. కోకో పౌడర్ తోటి ఇదే ఫస్ట్ టైం అయితే ఈ కేక్ అయితే చేయటం చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడైతే కటింగ్ అయితే చేయాలి. న్యూ ఇయర్ రోజు ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది. గోధుమ పిండితోటి హెల్దీ కదా, మైదా అయితే యూజ్ చేయలేదు, గోధుమ పిండితోటి అయితే చేశాను. ఇక్కడైతే ఇదిగండి వేరుశనగ పప్పు ఫ్రై చేసినవి అయితే ఇందులో అయితే వేసాను. జీడిపప్పులు బదులుగా ఇదైతే వేసాను అనమాట. చాలా రోజుల నుంచి మా హర్షి పాపకి అయితే కేక్ చేసి పెడదాం అనుకుంటున్నాను. న్యూ ఇయర్కి ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లకి ఎప్పుడైనా పిల్లలు తినాలనుకున్నప్పుడు ఇలా అయితే చేసి పెట్టచ్చు. బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. బెల్లం గోధుమ పిండితో కూడా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మరే కాబట్టి అందుకని పంచదార అయితే వేసాను. అదే వర్షాకాలంలో అయితే బెల్లం అయితే వేసి చేసుకోవచ్చు అనమాట కేక్ తినాలనుకున్నప్పుడు. చాలా సింపుల్గా ఆ కేక్ అయితే చాలా బాగా అయితే వచ్చింది. టేస్ట్ అయితే చూద్దాము, అంటే మేము తిని మీకైతే చూపిస్తాం అనమాట టేస్ట్ ఎలా ఉందా. హర్షిబాబు చేత అయితే కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను అనమాట. రేపు శ్రీరామనవమి కదా, ఈరోజు కేక్ కటింగ్ అయితే చేస్తుంది.
చేపిస్తా.
నువ్వే చెప్పి అంత పీస్ ఎందుకు
నువ్వే తినాలి.
తినేసింది, మాత్రం ఎక్కువ. ఎలా వచ్చిందో
కేక్ ఉంది.
అది కాదు, కేకు కోసేదాకా ఉంటారు ఎవరన్నా, ఈవిడే కోసుకుని ఆవిడే తినేసింది.
ఇప్పుడు
మై మైదా లేకుండా గోధుమ పిండి అలాగే కోకో పౌడర్ అయితే వేసాను అనమాట. కేక్ అయితే ఎలా ఉందో చూద్దాము.
నేను చేస్తాను నేను చేస్తాను సూపర్ ఉంది ఫ్రెండ్.
చెప్పు చెప్పు.
మమ్మ ఇంత పెద్ద కేక్ ఇచ్చింది.
బాగుందా? ఇంట్లో ఉన్న వాటితోటి ఈ కేక్ అయితే చాలా ఈజీగా టేస్టీగా చాలా బాగా అయితే వచ్చిందనమాట.
పిల్లలకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా కానీ చేసి పెట్టామనుకోండి చాలా బాగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు అనమాట. చాలా బాగుంది. స్వీట్ అయితే ఎక్కువైతే వేయలేదనమాట, మార్నింగ్ అయితే ఉంది. చూసారు కదా, మన ఇంట్లో ఉన్న వాటితోటే కోకో పౌడర్ అలాగే గోధుమ పిండి, హెల్దీ కదా, మైదా అయితే వేయలేదనమాట. చాలా సింపుల్గా ఈ కేక్ అయితే ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.